అందరికీ నమస్కారం. నా పేరు అరుణ్. నేను గ్రామ పంచాయతీ కమలాపురం పంచాయతీ సెక్రటరీ మాట్లాడుతున్నాను. మన ప్రభుత్వం ఏర్పడిన తర్వాత ప్రజా సమస్యల కొరకు ప్రజాపాలన అనే ఒక గొప్ప కార్యక్రమాన్ని ప్రారంభించడం జరిగింది. ఇది 28వ తారీఖు డిసెంబర్ నెల మొదలవుతూ జనవరి 6వ తారీఖు వరకు కంటిన్యూగా జరుగుతుంది. దీంట్లో భాగంగా కమలాపూర్ గ్రామ పంచాయతీలో 30 తారీఖు మరియు 2వ తారీఖు అప్లికేషన్లు దరఖాస్తుల స్వీకరణ అనేది తీసుకోవడం జరుగుతుంది. దీనికి సంబంధించి ఆశా వర్కర్లు, అంగన్వాడీ టీచర్లు, ఐకేపీ సిబ్బంది మరియు గ్రామ పంచాయతీ సిబ్బంది అందరూ కలిసి గ్రామ పంచాయతీలో ప్రతి ఇంటింటికి తిరుగుతూ అప్లికేషన్లు పంపించడం జరుగుతుంది. ఈ సందర్భంగా ఏమిటి అంటే గ్రామ ప్రజలు కూడా తెలియజేసేది, అప్లికేషన్స్ మాకు ఇచ్చేటప్పుడు కేవలం రేషన్ కార్డు జిరాక్స్ మరియు ఆధార్ కార్డు జిరాక్స్ వీటిని మాత్రమే మా దానికి అటాచ్ చేయగలుగుతారు. మిగతా ఎటువంటి పేపర్లు కావచ్చు, ఎటువంటి డాక్యుమెంట్స్ కావచ్చు, మాకు అటాచ్ చేయాలని చెప్పేసి ఎవరు పై అధికారుల నుంచి కావచ్చు, లేదా మేము కానీ ఎవరికి చెప్పలేదు. మీరు పొరబడి అట్లాంటి వాటి కోసం అయితే ఎటు తిరగకండి. ఖచ్చితంగా ప్రతి ఇంటికి మా సిబ్బంది మీ ఇంటికి వచ్చి మీకు ఆ ఫామ్స్ ఇచ్చి ఎలా నింపాలో కూడా కొంచెం ఎక్స్ప్లెయిన్ చేస్తారు. సో మీరు కూడా దానికి సహకరిస్తూ 30వ తారీఖు మరియు 2వ తారీఖు మన స్కూల్ జెడ్పిహెచ్ఎస్ స్కూల్ ఆవరణలో మనం దీన్ని ప్రోగ్రామ్ కండక్ట్ చేస్తున్నాం. తప్పకుండా అక్కడికి ప్రతి ఒక్కరూ వచ్చి మీ దరఖాస్తులను మాకు ఇవ్వగలరని కోరుకుంటున్నాను. ధన్యవాదాలు.